అందరికీ ప్రైజ్ లార్డ్. జూలై 6 ఈరోజు దేవుని వాగ్దానము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కీర్తనలు 37:4. నీ హృదయ వాంఛలు తీరాలంటే దేవునిని బట్టి సంతోషించే వాడవై ఉండాలి. ఈ లోకంలో సంతోషాలు, ఈ లోకంలో కలిగే సుఖాలు నీ హృదయ వాంఛలను తీర్చలేవు. కానీ నీవు దేవునిని బట్టి సంతోషించినట్లయితే తప్పకుండా ఆయన నీ హృదయ వాంఛను తీర్చును. ఆనాడు హన్నా కుమారుడు కావాలని హృదయ వాంఛతో దేవుని సన్నిధిలో మొర్రపెట్టింది. మొర్రపెట్టిన హన్నాకు దైవజనుడైన ఏలీ ద్వారా దేవుడు జవాబును ఇచ్చాడు. ఆ రోజు నుండి హన్నా దుఃఖంగా ఉండడం మానివేసింది. దేవుని బట్టి సంతోషించడం ఆరంభించింది. దేవుడు హన్నా హృదయవాంఛను తీర్చాడు, హన్నాను తృప్తిపరిచాడు. నీ జీవితంలో కూడా నీ పరిస్థితులు ఎలా ఉన్నా కృంగిపోకు, ఆందోళన చెందకు. దేవుని వైపు చూసి సంతోషించు. నీవు సేవించే దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదని నీవు గుర్తించుకో. తప్పకుండా దేవుడు నీ హృదయవాంఛలన్నిటినీ తీర్చును. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.